ఈ కంప్యూటర్ వర్క్ బ్లౌజెస్ అన్ని కూడా 1000 కి 5 అండి. వీటిలో చాలా కలర్స్, చాలా డిజైన్స్ అవైలబుల్ గా ఉన్నాయి. ఇవన్నీ కూడా 1000 రూపీస్ కి 4 పీసెస్. వీటిలో కొంచెం వర్క్ హెవీగా వస్తుందండి. చూస్తున్నారు కదా, చాలా కలర్స్ అవైలబుల్ గా ఉన్నాయి. క్వాలిటీ కూడా చాలా బాగుంది. వీటిలోనే ఇంకొంచెం హెవీ వర్క్ వస్తుందండి. ఇవి 1000 కి 3 పీసెస్. వీటిలో కూడా చాలా కలర్స్ అండ్ డిజైన్స్ అవైలబుల్ గా ఉన్నాయి. వీటిలో మీకు ఆన్లైన్ షాపింగ్ ఫెసిలిటీ కూడా ఉంటుందండి. ఆల్ ఓవర్ ఇండియా ఎక్కడికైనా సరే వీళ్ళు డెలివరీ చేస్తారు. ఇవి జస్ట్ 550 రూపీస్ అండి. హ్యాండ్స్ కి, నెక్ కి అన్నింటికి కూడా ఇలా నెట్ వస్తుంది. ఇవి కంప్యూటర్ కమ్ మగ్గం వర్క్ బ్లౌజెస్. ఇవి జస్ట్ 800 రూపీస్ మాత్రమేనండి. వీటిలో కూడా చాలా కలర్స్, చాలా డిజైన్స్ అవైలబుల్ గా ఉన్నాయి. ప్రతి డిజైన్ లో కూడా చాలా కలర్స్ ఉంటాయి. మీకు నచ్చిన కలర్స్ సెలెక్ట్ చేసుకోవచ్చు. వీటిని మనం మిషన్ లో వేసినా కూడా ఈ వర్క్ అయితే అస్సలు ఊడిపోదండి. మీకు హోల్సేల్ గా ఎన్ని పీసెస్ కావాలన్నా కూడా ఇస్తారు, లేదా సింగిల్ పీస్ కావాలన్నా కూడా ఇస్తారు. మీరు డైరెక్ట్ గా షాప్ విజిట్ చేస్తే ఇంకా ఎక్కువ కలెక్షన్ కూడా చూడొచ్చు. Shop name GK collections. ఇది దిల్సుఖ్ నగర్ మెట్రో స్టేషన్ కి దగ్గరలోనే ఉంటుంది. వెంకటాద్రి పక్కన ఉంటుంది. మీకు లొకేషన్ కావాలంటే లొకేషన్ అని కామెంట్ చేయండి, నేను మీకు సెండ్ చేస్తాను. ఇంకేమైనా డౌట్స్ ఉంటే స్క్రీన్ పైన ఇచ్చిన నెంబర్ కి కాల్ చేయండి. Thank you for watching.